జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం కేంద్రంలోని గిరిజన కోఆపరేటివ్ సొసైటీలో అనేకమైన అవినీతికి పాల్పడుతున్న మేనేజర్ హెచ్పీ గ్యాస్ సిలిండర్లు మహదేవ్పూర్ మండలం, కాటారం మండలం, పలిమెల మండలం, ఉత్తరం మండలం బీసీసీ ద్వారా గ్యాస్ సరఫరా చేయడం జరుగుతుంది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల్లో ఒకటైన గ్యాస్ సిలిండర్ 874 రూపాయల రేటు ఉండగా ఒక్కో గ్యాస్ సిలిండర్పై 1050 నుండి 1100 తీసుకుంటున్నారు. వీరిపై ఎవరు కంప్లైంట్ చేసినా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, ఇందులో నుండి మేనేజర్ కమిషన్ వెళ్తుంది కాబట్టి చూసి చూడనట్టుగా ఉంటున్నారు. ఒక డెలివరీ బాయ్ 1,00,000 సంపాదిస్తున్నారు. నెలకు 50,000 నుండి 60,000 రూపాయలు మేనేజర్ తీసుకుంటున్నారు. ఇలా గత 8 సంవత్సరాల నుండి ఇంత అవినీతి జరుగుతుంది. వీరిపై రాజకీయ నాయకుల అండదండలు కూడా ఉన్నాయని అంటున్నారు. వీటిని అన్నిటిపై పూర్తి ఎంక్వైరీ జరిపి ప్రజలకు న్యాయం జరిగేలా చూడాలని పలువురు కోరుకుంటున్నారు.
వంట గ్యాసు 1150 తీసుకుంటున్నాడు. కొంచెం తక్కువ తీసుకోవాలని మనవి చేస్తున్నాం.
మరి ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా గ్యాస్ ఏజెన్సీకి సంబంధించిన మేనేజర్లకు తెలియకుండా, పై అధికారులకు తెలియకుండా ఉంటుంది అని అనుకోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. కావున పై అధికారులు దీనిపై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజల తరపున నేను కోరుకుంటున్నా.